అండి, ఈరోజు Women's World Cup final match అండి. మన ఇండియన్ టీమ్ ఉమెన్స్ అయితే ఫైనల్కి వచ్చారు. ఈరోజు 3 గంటలకైతే మ్యాచ్ స్టార్ట్ కాబోతుంది. దేశం మొత్తం ఈ రోజు మ్యాచ్ పైన అయితే ఉంది. అలానే మెన్స్కు T20 series జరుగుతుంది. అది పెద్ద విషయం కాదు. కాకపోతే ఈరోజు వరల్డ్ కప్ గెలిస్తే దేశం మొత్తం ఇదే ఇంకా టాపిక్, హాట్ టాపిక్గా మారుతుంది. చూడాలి మరి, ఎందుకంటే సౌత్ ఆఫ్రికా టీం కూడా చాలా స్ట్రాంగే. కాకపోతే టాప్ 2 టీమ్స్ అయితే సెమీస్లో కూడా టాప్ 2 టీమ్స్ వెళ్ళిపోయాయి. 4, 3లో ఉన్న 2 టీంలు అయితే ఈ రోజు అయితే ఫైనల్ మ్యాచ్ అయితే తలబడుతూ ఉందండి. మరి సౌత్ ఆఫ్రికా కూడా చాలా స్ట్రాంగ్గానే కనిపిస్తుంది. 125 పరుగుల భారీ తేడాతో అయితే అక్కడ ఇంగ్లాండ్ ఓడించి వాళ్ళు ఫైనల్కి వచ్చారు. ఇక్కడ ఆస్ట్రేలియా పైన 339 పరుగుల టార్గెట్ని మనం చేజ్ చేసి, చాలా భారీ టార్గెట్, ఇప్పటివరకు అంత చేజ్ అయితే ఎవరు చేయలేదు. అలాంటి టార్గెట్ని చేజ్ చేసి మనం ఇండియన్ టీం కూడా ఫైనల్కి వచ్చింది. కాబట్టి రెండు టీములు చాలా స్ట్రాంగ్గా కాన్ఫిడెంట్గా అయితే ఫైనల్కి వచ్చాయండి. ఎక్కడ తడబడుతూ కానీ లేకుంటే ఏం లేకుండా చాలా స్ట్రాంగ్గా ఫైనల్కి వచ్చాయి. కాబట్టి ఈరోజు చూసుకుంటే ఖచ్చితంగా ఆ ముగ్గురు ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో, స్మృతి మంధాన కావచ్చు, లేకుంటే హర్మన్ ప్రీతి కౌర్ కావచ్చు కెప్టెన్, తర్వాత జమీమా, ఈ ముగ్గురులో ఒకరైతే ఒక లాంగ్ ఇన్నింగ్స్ కావచ్చు, ఒక పెద్ద ఇన్నింగ్స్ కావచ్చు ఆడాల్సిన అవసరం అయితే ఉంటుందండి. ఖచ్చితంగా ఈ ముగ్గురులో ఎవరైనా ఒక్కరు క్లిక్ అయినా చాలు, మ్యాచ్ మనం గెలిచే అవకాశం అయితే క్లియర్గా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత వచ్చే దీప్తి శర్మ కావచ్చు, లేకుంటే మిగతా హిట్టింగ్ బ్యాటర్స్ ఎవరైతే కీపర్ ఉన్నారో ఆమె కావచ్చు, మంచిగా ఆడితే ఆటోమేటిక్గా మనకైతే మంచి స్టార్ట్ అయ్యి రావచ్చు, లేకుంటే చేజింగ్లో గెలవచ్చు మనమైతే ఈజీగానే. చూద్దాం మరి. ప్రస్తుతానికైతే ఈ రోజైతే దేశం కళ్ళు మొత్తం కూడా ఈ ఉమెన్స్ వరల్డ్ కప్ పైనే ఉంది. ఇప్పటివరకు మనం మూడోసారి అయితే ఫైనల్కి వచ్చాం. కానీ ఇప్పటివరకు అయితే మనం గెలవలేదు. 7 సార్లు ఛాంపియన్స్ అయిన ఆస్ట్రేలియాని ఓడించి మనమైతే ఫైనల్కి వచ్చాం. ఆ కాన్ఫిడెంట్ అయితే మనకైతే ఉంటుంది. మరి చూద్దాం, సౌత్ ఆఫ్రికాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం వాళ్ళు కూడా వరల్డ్ కప్ గెలవబోతున్నారు. వాళ్ళు కూడా ఇంతకుముందు ఎప్పుడు కూడా వరల్డ్ కప్ గెలవలేదు. కాబట్టి ఇప్పుడు ఏ టీం గెలిచినా సరే ఒక కొత్త టీం అయితే వస్తుంది. వరల్డ్ కప్ ఉమెన్స్లో వరల్డ్ కప్ గెలిచిన టీంగా అయితే బయటకు వస్తుంది. చూద్దాం మరి. అందరు కూడా 1983తో పోలుస్తూ ఉన్నారు. చాలా కష్టపడి పైకి వచ్చి ఆ రోజు కూడా వెస్టిండీస్ లాంటి స్ట్రాంగ్ టీంని మన వాళ్ళు ఓడించి ఫైనల్లో గెలవడం చూసాం. కాకపోతే ఈరోజు వెస్టిండీస్ లాంటి టీం కాదు కానీ, ఎందుకంటే ఆస్ట్రేలియా వచ్చింటే చాలా టఫ్ అయి ఉండేది ఫైనల్కి. కాకపోతే సెమీఫైనల్లో మనం ఓడించాం కాబట్టి ఫైనల్లో సౌత్ ఆఫ్రికా రెండు పోటాపోటీ టీంలే మనకు నలిసింగా సౌత్ ఆఫ్రికా కూడా మందే బెటర్ టీం. రీసెంట్గా ఆడిన అన్ని మ్యాచ్లు కూడా మనం మంచిగానే వాళ్ళ మీద అయితే ప్రదర్శన అయితే కనిపించింది సౌత్ ఆఫ్రికా పైన అయితే. ఏ రకంగా చూసుకున్నా ఇండియా చాలా స్ట్రాంగ్గానే కనిపిస్తూ ఉంది. మరి చూద్దాం మరి ఈ రోజు ఖచ్చితంగా ఉమెన్స్ టీం గెలవాలని కోరుకుందాం. 50 ఓవర్స్ కాబట్టి నైట్ అవుద్దండి. నైట్ 11 నలిసి 11:30 12 దాకా అవుతుంది వచ్చేసారి టైం అయితే. ఎలాంటి వర్షం అంతరాయం లేకుండా మ్యాచ్ జరగాలని కోరుకుందాం. చూద్దాం మరి ఈరోజు all the best Indian women's టీమ్కి. చూద్దాం మరి ఒక మంచి విజయంతో ఈరోజు భారతదేశం మొత్తాన్ని నవ్వుల్లో ముంచెత్తాలని కోరుకుందాం. మరి చూద్దాం, అది చేయాలంటే మన వాళ్ళు గట్టిగా ఆడాల్సి ఉంటుంది. అది అంటే గెలుపోటములు సహజం, స్పోర్ట్స్లో తీసుకోవాలి. కాకపోతే గెలిస్తే మజా వస్తుంది, చాలా మజా వస్తుంది. ఈరోజు మళ్ళీ ఒక చరిత్రలో ఒక కొత్త అధ్యాయం అనుకోవచ్చు ఉమెన్స్ టీమ్కి. ఇంకా ఫ్యూచర్లో ఇంకా మంచి మంచిగా ఆడవాళ్ళు ఈ స్పోర్ట్స్లో కావచ్చు, మిగతా వాటిల్లో ఓకే మనం కూడా ప్రపంచంలో ఒక స్థాయి ఉంది అని మిగతా వాళ్ళ ఆడవాళ్ళు కూడా ముందుకు వస్తూ ఉంటారు. వచ్చి ఇంకా ఈ స్పోర్ట్స్లో ఇంకా అంటే ఇప్పుడు ఎందుకంటే ఆడవాళ్ళు పెద్దగా స్పోర్ట్స్ వెళ్తే పెద్దగా అంటే ఆదరణ ఉండదు, కష్టం అది ఇది అనుకుంటున్నారు. అలాంటి టైంలో ఇప్పుడు చూస్తే మనం చూసుకుంటే స్టేడియం మొత్తం ఫుల్ అయిపోయింది. ఆ కేరింతల అరుపుల మధ్య చూసాం మన మ్యాచ్. ఎందుకంటే మెన్స్ టీమ్కి ఇలా చూస్తాం ఐపీఎల్ టైంలో, అలా టైంలో మన స్టేడియం మొత్తం ఫుల్ అవ్వడం చూస్తాం. కానీ మనం చూస్తే ఎంత ఆదరణ వచ్చిందో, స్టేడియం మొత్తం ఫుల్ అయిపోయి ఇండియా ఇండియా జీతే ఇండియా అనేది గట్టిగా అరుపులతో అయితే ఉమెన్స్ టీం కూడా ఆశ్చర్యపోయింది. వారు అని చెప్పాలంటే ఇంత ఆదరణ వస్తుందని ఎవరు ఊహించలేదు. చాలా మంచి ఆదరణ వచ్చిందండి ఈ వరల్డ్ కప్లో. అందులోనూ ఫైనల్కి వచ్చింది కాబట్టి ఇంకా ఆదరణ పెరిగింది. మరి చూద్దాం, మరి ఖచ్చితంగా ఉమెన్స్ టీం ఈరోజు గెలిచి తీరాల్సిన పరిస్థితి అయితే ఉంది.